మళ్ళా దప్పికొంటాం. ఇప్పుడు ఆహారం తింటాం, మళ్ళా ఆహారం ఆకలి కొంటాం. కానీ యేసు ఏమన్నాడు? నేనిచ్చు నీళ్లను త్రాగితే నువ్వు ఎప్పుడు దప్పికొనవు.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
మనము దప్పికొనే నీళ్ళను తాగుట లేదు, చంపేసే ఆహారం తినటం లేదు, జీవింపజేసే ఆహారం తినగలుగుతున్నాం.
ఆమేన్. ఆమేన్.
ఆయన జీవింపజేసే వాడైతే ఆ జీవమునకు మనమే ఆలయమై ఉన్నాం.
ఆమేన్.
బెత్లెహేం. క్రీస్తు ఎవరిలో ఉంటే వాళ్ళే బెత్లెహేం.
ఆమేన్.
ఇప్పుడు మనలో ఉన్నాడా? మన బెత్లెహేం ఎక్కడుంది?
ఆమేన్.
నేనే బెత్లెహేం.
ఆమేన్.
అది సంతోషం కాదా? దేవుడు మనలో ఉండుట సంతోషం కాదా?
ఆమేన్.
ఆనందకరమైన దినం.
ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అక్షరార్థమైనటువంటి దానిని గురించి మనం మాట్లాడతలేం. అక్షరార్థంగా ప్రభువును అర్థం చేసుకోవడం కష్టం. అక్షరార్థంగా ఎప్పుడు ప్రభువుని కలుసుకోలేము. ఎందుకంటే బైబిల్లో ఒక మాట ఏముందంటే, అందరికి తెలిసిన మాట, ఎఫెసీ రాసిన పత్రికలో 4వ అధ్యాయంలో 4వ అధ్యాయము 20వ వచనం. త్వరగా నేను 10 నిమిషాల్లో దీన్ని ముగిస్తాను. 20వ వచనం.
అయితే
20 నుండి 24 వరకు చదువు.
అయితే మీరు యేసును గూర్చి.
అయితే మీరు అయితే ఎవరు? అయితే ఆ కాలంలో పౌలు కాలంలో ఉన్నటువంటి సంఘానికి, పౌలు కాలంలో వ్యతిరేకించేటువంటి అక్షరార్థులకి, ఈ కాలంలో కూడా ఉండేటువంటి అక్షరార్థమైన మతములకి. ఓకే.
అయితే మీరు యేసును గూర్చి విని.
అయితే మీరు యేసును గూర్చి విని, యేసును గూర్చి
రక్షకుడు.
బైబిల్లో యేసును దండిగా ఉన్నారు. ఈయన ప్రభు అయిన యేసు, ఈయన పరము నుండి దిగి వచ్చిన యేసు, ఈయన పాపము లేని యేసు, ఈయన మనందరి యొక్క దోషములను మోసి ఆయన మహిమను చూపిన యేసు రక్షకుడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యేసును గూర్చిన అంటే రక్షకుని గూర్చిన
విని ఆయన యందలి
ఆ రక్షకుడు పుట్టి ఉన్నాడని నువ్వు విని, ఆయనను గూర్చినటువంటి మాటలు విని, సత్యము సత్యం అంటే ఏమిటి?
సత్యము ఉన్నది, సత్యము ఉన్నది ఉన్నట్టుగానే.
సత్యం అంటే ఏంటి చెప్పాలి? సత్యం అంటే ఏంటి?
వాక్యం సత్యం.
వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము,
ఆమేన్.
ఆమేన్.
అంతేనా?
ఆమేన్.
ఆమేన్.
సత్యమును గూర్చి ఇప్పుడు మనం దేని గూర్చి వింటున్నాము?
సత్యము.
సత్యమును గూర్చి. అంటే ఎవరిని గూర్చి?
ఆమేన్.
దేవుని గురించి.
గొల్లలు దేని గూర్చి విన్నారు?
సత్యము.
సత్యమును గూర్చి. జ్ఞానులు ఎవరిని గూర్చి విన్నారు? సత్యమును గూర్చి. హేరోదు దేని గూర్చి విన్నాడు? సత్యమును గూర్చి.
సత్యము.
మనం ఇప్పుడు దేని గురించి వింటున్నాము? సత్యమును గూర్చి.
సత్యము.
సత్యమును గూర్చి విని
ఉన్నది ఉన్నట్టుగానే
ఉన్నది, ఇదిగో బెత్లెహేములో రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ఉన్నది ఉన్నట్టుగానే
ఆయన యందు ఉపదేశింపబడిన వారైన యెడల మీరలాగు
ఆయన యందు ఉపదేశించబడిన వారమైన యెడల మీరు ఆ విధమైన బోధ వలన క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
క్రీస్తును నేర్చుకున్నవారు కారు. కారు.
ఏమండి, యేసు ప్రభు వాక్యము చదివినంత అక్షరార్థంగానే మనము దేవుణ్ణి సంతోష పెట్టాలనుకుంటే నువ్వు ఎప్పుడు కూడా సంతోష పెట్టజాలవు. ఉందండి ఆ మాట బైబిల్లో ఉందా?
అవును. ఆమేన్.
మేడమ్మా క్లియర్గా చదవాలా? నువ్వు చదివిన తర్వాత నువ్వు చెప్పాలి. ఇక్కడేమిటి? యేసును గూర్చి విని సత్యమును ఉన్నది ఉన్నట్టుగా, ఉన్నది ఉన్నట్టంటే, ఉన్నది ఉన్నట్టంటే ప్రింట్, అచ్చు, అంతేనా?
As it is, as it is.
అచ్చు సేమ్ ఏమైతే ఉందో సేమ్ అదే చేయడం, అదే చేయడం. ముళ్ళు అంటే ముళ్ళు అనడమే, పంది అంటే పంది అనడమే, కుక్క అంటే కుక్క అనడమే, సిలువ అంటే సిలువ అనడమే. అంటే ఉన్నది ఉన్నట్టు, ఉన్నది ఉన్నట్టుగానే నువ్వు చేయాలనుకుంటే నువ్వు ఎప్పుడు ప్రభువుని గురించి ఏ ఒక్క విషయం తెలుసుకోలేవు అని బైబిల్ చెప్తుంది.
ఉన్నట్టుగానే నేర్చుకున్నవారు కాదు.
మన పాతదే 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 ఆచారం చేసుకుంటూ ఉంటే మరి ప్రభువుకి ఇష్టలుగా మనం ఎప్పుడు మారుతాం? బెత్లెహేం ఎక్కడుంది? బెత్లెహేం ఎక్కడుంది?
మనలో
Ahead, home, and
దేవుని స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
Amen.
దేవుని కొరకై ఆశించటం గొప్ప కార్యం. ఇక్కడ ఏమంటాడండి? సత్యవంతుని గూర్చి నీవు ఉన్నది ఉన్నట్టుగా వాక్యాన్ని చదివి ఆ ప్రకారం అచ్చుకుదినట్టు చేయాలనుకుంటే నువ్వు దేవునికి ఇష్టంగా ఉండవు, నువ్వు దేవుని తెలుసుకోలేవు. ఏమండి, ఇప్పుడు గొల్లలకు దేవుడు దగ్గర ఉన్నాడంటావా, జ్ఞానులకు దేవుడు దగ్గర ఉన్నాడంటావా చెప్తావా?
గొల్లలకే
గొల్లలకు.
గొల్లలకు ఏమీ తెలియదు కదా.
సామాన్యులకు.
మరి క్షణమున వెళ్ళి అతుకోగలిగారు, ఆయన పట్టుకోగలిగారు, చూడగలిగారు, ఆలోచించగలిగారు.
ఆమేన్. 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 ఆమేన్.
మరి జ్ఞానులు ఎందుకు చేయలేకపోయారు అన్నమాట ఆ పని?
తెలివి ఎక్కువ అవటం వలన. అందుకే తెలివితో మనము దేవునికి ఇష్టలుగా మారలేము అని బైబిల్ చెప్తుంది. ఉందా? ఉందా విజయ్, చదువుతున్నావా?
ఆమేన్.
సత్యమును ఉన్నది ఉన్నట్టుగా నువ్వు నేర్చుకున్న వారైతే ఏ మాత్రము అట్లా అలాగున మీరు క్రీస్తును తెలుసుకున్నవారు కారు.
కారు.
అక్షరార్థం. వస్తుంది, ఆయనను సిలువేయాలి. వస్తుంది, ఇంకొక ఆచార పండగ చేయాలి. ఇట్లు మానవునికి చేసినట్టే అటు ఆయనకు చేస్తాం. అక్షరార్థమైనది మనం చేయకూడదు. మనం ఇప్పుడు ఎవరిమండి? ఒకప్పుడు పాత పాపపు సంబంధులం, అవునా?
అవును.
అప్పుడు మనం అక్షరార్థాన్ని చేశాం.
అవును.
ఇప్పుడు మనం ఆత్మ సంబంధులం, నవీన స్వభావము గల వారిని.
ఆమేన్.
నవీన అంటే
నూతనము.
నూతనమైనది.
పరలోకములో ఉన్న చట్టమును తీసుకున్న వారిని, పాత చట్టమును తీసేసిన వారిని.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు నవీన స్వభావము ధరించుకున్నాం. నవీన స్వభావం ఏంటి? క్రీస్తే మన స్వభావం.
అవును.
అక్షరము చదివి ఆ ప్రకారం ఉన్నది ఉన్నట్టుగా చేస్తే ఏ ప్రయోజనము?
లేదు.
అర్థమవుతుందండి?
ఆమేన్.
అర్థమైతే ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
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 హల్లెలూయా.
ఆమేన్.
ఇప్పుడు అదే కదా మనం చెప్పేది. ఇప్పుడు బాప్తిజం గురించినటువంటి విషయం ఒక మాట చెప్పాం. మీరు చదివినటువంటి కథలో, అదే కథ కాదు పాట, ఏదది? ఏ పాఠం బ్రదర్ అది? యేసు ప్రభుకున్నట్టుగా శిష్యులు ఉన్నారు చూసావా? యేసు ప్రభుకున్నట్టునే పరమానందయ్యకున్నారు 12 మంది శిష్యులు ఉన్నారా?
ఉన్నారు.
11 12?
వాళ్ళు వాళ్ళు
12 పాటలు చదివినాం కదా. ఇది ఎందుకంటే పెద్ద చరిత్రకి ఎందుకు పోవాలని చెప్పి ఇది గుర్తొచ్చింది. ఇప్పుడు ఎలా ఉందంటే ఉన్నది ఉన్నట్టే అంటే ఒక మాట చెప్తున్నా. ఉన్నది ఉన్నట్టే అంటే ఇప్పుడు ఇక్కడ ఒక మాట ఉంది, సాయంకాలం వర్తమానం అని ఉంది. దీన్ని ఇంకు పూసి ఒకదాని ఇట్లా కొట్టినామనుకో ఎట్లుంటుంది?
ప్రింట్ పడుతుంది.
ప్రింట్ పడుతుంది, ప్రింట్ పడుతుంది.
ప్రింట్ పడుతుంది.
దాంట్లో పెద్ద తేడా ఉండదు. ఈడు చదివినా సాయంకాలం వర్తమానం చదువుతా, ఈడు చదివినా సాయంకాలం వర్తమానం, పెద్ద తేడా ఉండదు అక్కడ. కానీ వాక్యం అలాంటిది కాదు. ఇక్కడ తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధాత్మక నామములో బాప్తిజం అని చెప్పాడు యేసుప్రభు. చెప్పాడా?
ఆమేన్.
బైబిల్లో ఆ విధంగా ఉంది కాబట్టి, సాక్షాత్ ప్రభువే చెప్పాడు కాబట్టి సాక్షాత్ ఇట్లనే చేయాల అని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారట, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో ప్రింట్ అచ్చుకు దేశాన్ని.
మేము అది ప్రింట్
అది కరెక్టా? ప్రింట్ కరెక్టా? బైబిల్ ఏం చెప్తుంది? అక్షరము చంపుతుంది,
ఆత్మ జీవం.
ఆత్మ నిన్ను జీవింపజేస్తుంది.
ఆమేన్.
జీవింపజేసే ఆత్మ చేత నువ్వు నింపబడితే అక్షరములో ఉన్న పరిపూర్ణతను కనుగొంటావు.
ఆమేన్.
ఇప్పుడు తండ్రి యొక్క కుమారుడు పరిశుద్ధాత్మక నామం ఏమని చెప్పినందుకు వాళ్ళు సేమ్ డిట్టో అలాగే ఇస్తున్నారు. ఇప్పుడు పరమానంద శిష్యులకు ఒక మాట చెప్పాడు ఆయన. రెండు విషయాలు చెప్తా, అందరికీ తెలిసిన విషయమే కానీ మీకు చెప్తాను. ఆమేన్.
ఆమేన్.
ఒకసారి గట్టిగా చెప్దాం, హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్. ఆమేన్.
బెత్లెహేములో రక్షకుడు పుట్టాడా?
ఆమేన్. అవును సార్.
పుట్టాడా?
ఉల్లాసం.
ఎప్పుడు పుట్టాడు? ఎప్పుడు పుట్టాడు? ఎప్పుడు పుట్టాడు ఆయన?
25.
ఆయన మానవుడా దేవుడా?
దేవుడు సార్.
మన అక్షరార్థులమా ఆత్మీయులమా?
ఆత్మ సంబంధం.
బైబిల్లో ఆత్మీయతనా అక్షరార్థమా?
ఆత్మీయ.
ఇప్పుడే చదివాం కదా,
ఆత్మీయం.
అక్షరము ప్రకారము ఉన్నది ఉన్నట్టు నువ్వు నేర్చుకుంటే అలాగ నువ్వు క్రీస్తును ఎప్పుడూ తెలుసుకోలేవు.
నేర్చుకోవాలి.
కాబట్టి ఇక్కడ ఏమంటారంటే పరమానంద శిష్యుల గురించి ఒక మాట చెప్తాను. పరమానందయ్య ఒక పట్టణానికి వెళ్తున్నాడు, ఒక గ్రామానికి వెళ్తున్నాడు. దాంట్లో భోజనం చేయడానికి, దాంట్లో బట్టలు, దాంట్లో కొన్ని నీళ్లు తాగడానికి చెంబులు, ఇవన్నీ కూడా బండిలో వేసుకున్నారు వాళ్ళు. బండిలో వేసుకొని ఆ బండ్ల మీద వెళ్ళిపోతున్నారు. ఆ బండ్ల మీద వెళ్తున్నప్పుడు అప్పట్లాగా ఇప్పట్లాగా తారు రోడ్లు లేవు కదా, అంత రాళ్ళు రాళ్ళ గుంతలు గుంతలు కదా. ఆ బండ్ల మీద వెళ్తున్నారు. బండ్ల మీద వెళ్తున్నప్పుడు పరమానంద చెప్పాడంట, ఎవరికి?
శిష్యులు.
ప్రేమైన శిష్యులే చెప్పాడంట. ఎందుకంటే వీళ్ళు అధికమైన శిష్యులు, అధిక తెలివి ఎక్కువ వీళ్ళకి పాపం. అంటే ఆయన ఏం చెప్తే అదే చేస్తారు అన్నమాట వీళ్ళు. కాబట్టి ఏమన్నాడంట, జాగ్రత్తగా బండి వస్తున్నప్పుడు శబ్దం ఇస్తుందా, శబ్దం ఇవ్వడం లేదా, పక్కకేమొస్తుంది, ఇవన్నీ చూసుకొని జాగ్రత్తగా రండి. అలాగే గురుగారు అన్నారు. సరే, వాళ్ళు ఏం చేస్తారంటే శబ్దం ఇస్తుందా, పక్కన ఏమైనా వస్తుందా, ఇక్కడేమొస్తుందా అని వీళ్ళు ఈ చూపులతో ఉన్నారు. మధ్యాహ్నం ఏమైంది తెలుసా, ఓ చెంబు పడిపోయింది కింద బండి మీద ఎగిరేటప్పుడు. చెంబు పడిపోతే పాపం వీళ్ళు పక్క చూపులు ఉన్నాయి కాబట్టి వీళ్ళకి చెంబు పడిపోయే సంగతి తెలియలే పాపం. కాబట్టి వెంటనే పరమానందయ్య గారు ఏం చేశారంటే, వీళ్ళు అధికమైన అవివేకులు అని చెప్పి వీళ్ళు పసిగట్టేశారు. పసిగట్టే చెంబు కింద పడిపోయిన సంగతి చూసి బండిని ముందుకు పోయిన తర్వాత ఏ ఆపండ్రా బండి అన్నాడు.
గురువు అన్నాడు, అరే పనికి మాలిన ఆయన ఎందుకున్నారా మీరు, అసలు ఈ తిండి దండగలగా మీకు, అసలు మీకు కింద పడిపోయినా కూడా తెలుసుకోలేదంట మీరు అన్నాడు.
సపోర్ట్.
గురువు ఏం పెడదండి, కింద చెంబు పడిపోయిందిరా అంటే, అవును గురువు చూడలేదు మేము, అవివేకం అయిపోయింది, మా చూపు అంతా పక్కన అయిపోయింది, కింద చెంబు పడిపోయింది చూడలేదు అన్నారు, తప్పు అయిపోయింది. సరే సరే ఏ పక్క బండ్లై చెంబు అన్నాడు. ఈ పని జాగ్రత్త గుర్తుపెట్టుకో, ఏది కింద పడిపోయినా ఎత్తి బండ్లు వేయడం నేర్చుకో అన్నాడు. సరే గురుగారు అన్నాడు. అంతే, ఇక బండి పోతుంది. నడుస్తూ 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 ఏమైంది, ఇవి గడ్డి తిని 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 బాగా అజీర్ణం అయిపోయి అవి పెండ కింద ఇరిగాయి.
అది
అది కూడా అయిపోయింది.
ఇప్పుడు ఏమైంది తెలుసా, అది దిగేసి గురువు గారి బండి పోతుంది. బండి ఆపమన్నారు, ఆపేసినారు. కింద ఎరిగిన పెండలంతా బండ్లు వేసి వేయలే, మటసంగా వేయలేదు, వేసినారు అంతే పైన.
పైకి
ఎందుకంటే ఏమన్నాడు కదా, కింద ఉన్నదంతా ఏమని అంటున్నాడు కాబట్టి తీసి ఎప్పుడు బుర్ర ఉపయోగిస్తారా మీరు, అట్లా వేయకూడదురా, పెండనే వేయకూడదు, మంచి వస్తువులు మాత్రమే వేయాలని చెప్పారు. ఒకటి. మరోసారి ఏం జరిగింది తెలుసా, ఆ రోజు ఒక ఫంక్షన్ జరగాలి. ఎవరింట్లో? పరమానంద గురువు గారి యొక్క ఇంట్లో ఫంక్షన్ జరగాలి. ఫంక్షన్ జరిగితే ఒకరిద్దరు వస్తారా? చాలా దండిగా మంది వస్తారు. కాబట్టి ఈ శిష్యులకు పిలిచి చెప్పారంట, రేపు మన ఇంటికి ఎవరు వస్తారు?
బంధువులు వస్తారు.
బంధువులు చుట్టాలు వస్తారు, సున్నం కొట్టండి రా బాగా అన్నాడంట.
సరిపోయింది.
ఏమన్నాడండి
సున్నా
చెప్పాలందరూ? ఏమన్నాడు?
సున్నా కొట్టాలా?
ఆ ఫ్యాన్ వద్దు ఇప్పుడు మనకి, ఇంకా ఏం కావాలా?
వద్దు వద్దు, సున్నం కొట్టాలా?
చుట్టాలు వస్తారు, తెల్ల పుల్లలు వస్తారు,
సున్నం కొట్టాలా? సున్నం కొట్టాలి.
బాగా సున్నం కొట్టండి రా అన్నాడు. అప్పుడు అరే మన గురువు గారు ఏం చెప్పినారు రా మనకి ఈరోజు, చాలా కాలం నుంచి మనకు ఆలోచనే లేదు, అసలు మనకి సున్నం కొట్టే ఆలోచనే లేదు, ఇన్నాళ్ళ తర్వాత మనకు ఆలోచన ఇచ్చినాడు అనుకొని ఇక ఏముంది, గేటు దగ్గర ఇద్దరు, అక్కడ ఒకరు, ఆడ ఒకరు, గుమ్మం దగ్గర ఒకరు. వీళ్ళకి ప్లాన్ బాగా వచ్చింది.
చుట్టుముట్టు ఏడ
ఎందుకు?
యాడ తప్పి పక్కన
ఎక్కడ
మనుషులు తప్పించుకొని పోకూడదు, లోపలికి ఎంటర్ కాగానే సున్నం కొట్టడం మొదలు పెట్టారంట.
ఎక్కడ సున్నం
సబ్బేసుకొని తెల్ల పుల్లగా తయారైపోయి మంచి బట్టలు వేసుకొని గురువారి యొక్క ఇంటిలోకి వస్తే ఆవరణలోకి రావడమే కొట్టడం మొదలు పెట్టారు సున్నం. ఇకేముంది, ఈ నుంచి తప్పించుకోపోయేసరికి వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు, వాళ్ళు కొడుతున్నారు. తప్పించుకోపోని వాళ్ళు ఎవరు తప్పించుకో క్వశ్చన్ లేదు.
లేదు ఛాన్స్.
ఇక 12 మంది తప్పించుకోవాలంటే మామూలు విషయం కాదు ఇక.
అన్ని రస్తాలు
కాబట్టి సున్నం కొట్టారు. ఆ పైనుండి పరమానంద చూశాడంట. ఇక ఏముంది, వీళ్ళు ఆభరణం అంతా డ్యాన్స్ చేస్తున్నారంట, కేకలు పెడుతున్నారంట. కేకలు పెట్టేసరికి ఆయన కేకలిని అక్కడి నుంచి చూసి కిందికి హుటాహుట్ట దిగొచ్చి అప్పుడు అనంట, ఏయ్ పనికి మాలారా, పనికి మాల వెదవల్లారా, మీరు చేసే పని ఏమిటి అని అడిగాడంట. అంటే గడగడగడ కొనుక్కుంటూ గురుగారు అన్నాడంట. పనికి మాలారా, ఏంటి అది, ఏం చేశారు మీరు, మీరు చేసే పని ఏంటి అన్నాడంట. గురుగారు చుట్టాలు వస్తారు సున్నం కొట్టమన్నావు కదయ్యా అన్నారు. ఏమన్నారట?
చుట్టాలు వస్తారు, సున్నం కొట్టారు, సున్నం కొట్టారు.
చుట్టాలు వస్తారు చెప్పినాడా లేదా? చెప్పినాడా లేదా?
చెప్పినారు,
మీరు చేసింది తప్ప కరెక్టా?
కరెక్టే చేశాడు సార్.
వాళ్ళ కరెక్టే. కానీ ఆయన చెప్పాడంట, గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా నువ్వు వెధవా, సున్నం కొట్టమని చెప్పింది చుట్టాలకు కాదురా, గోడలకు సున్నం కొట్టాను రా నేను చెప్తే, అరే వచ్చే చుట్టాలను అగౌరవపరిచారు మీరు అన్న. దేవుని స్తోత్రం.
ఆమేన్.
నా మాట అర్థమవుతుందా?
ఆమేన్.
ఈరోజు మత శాఖలు చేసే బాప్తిజం కూడా అట్టనే ఉంది.
ఆమేన్.
తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు ఏమని చెప్పినాడు కాబట్టి మేము అచ్చము అలాగే పరమానందయ్య శిష్యుల్లాగే మేము చేస్తాం.
మాట తప్ప
అందుకే ఇక్కడ అంటున్నాడు, రక్షకును గూర్చినటువంటి సంగతులు, సత్యమును గూర్చినటువంటి సంగతులు బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగానే నువ్వు చదివి నేర్చుకుంటే నువ్వు ఏమాత్రం కూడా క్రీస్తును గూర్చి నేర్చుకున్నవాడు కావు.
ఉన్నది ఉన్నట్టుగానే క్రీస్తును నేర్చుకున్నవాడు కాదు. కాదు.
ఆమెనా?
ఆమేన్.
ఆమేన్.
అర్థమైందా?
ఆమేన్.
నిజమైన మాట.
ఆమేన్.
అందుకే మనం అక్షరాన్ని పట్టుకోవాలన్నా, జీవింపజేసే ఆత్మానుసారం నడవాలన్నా.
బ్రతికింపజేసే ఆత్మలు సార్.
ఇప్పుడు పండగ కూడా భౌతికమైందే కదా,
అవును సార్.
బెత్లెహేం కూడా భౌతికమైందే కదా.
అవును.
మరి ఇప్పుడు దేవుడు యేసుక్రీస్తు అక్కడ మూలలో ఎక్కడో బెత్లెహేములో ఉన్నాడా, లేకుంటే అంతటా ఉన్నాడా?
అంతటున్నారు సార్, అంతటున్నారు సార్.
అంతటా.
మరి బెత్లెహేం ఎక్కడుంది?
ఇక్కడ ఉంది సార్,
ఎక్కడుంది?
ఇక్కడ ఉంది సార్.
ఇక్కడ ఎలా చెప్పాలో తెలుసా? ఇక్కడుంది బెత్లెహేం.
ఆమేన్.
ఆమేన్.
నేనే బెత్లెహేం, నువ్వు బెత్లెహేం, మనందరం బెత్లెహేం.
ఆమేన్. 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 ఆమేన్.
మరి ఆయన ఎక్కడున్నాడు?
మనలో ఉన్నారు సార్.
ఆమేన్.
అంతటా ఆయన ఉన్నాడు.
ఉన్నాడు. ఆమేన్.
ఇది శుభోదయకరమైన దినం.
ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్.
భౌతిక